హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 61. ఇదిగో, నువ్వు ఏదో అంటుంటే నేను మాత్రం ఊరికే ఉండని చెప్తున్నా. నాకు అందరికంటే నేనే ముఖ్యం అంటూ అతని చేతిలో ఉన్న తన చీర కొంగుని విడిపించుకుంటుంటే, అరుణ్తో వెళ్ళా సరే, ఈ చీరలేంటి అంటూ ఆమె చీరలాకి పక్కన పడేశాడు. స్వరకళ్ళు కోడిగుడ్లంతా కాదు కాదు బాతుగుడ్లంతా, కాదు కాదు ఇంకా ఇంకా పెద్దగా మారిపోయాయి. ఏం మాట్లాడుతున్నావు, చీర ఎందుకు లాగేస్తున్నావు అని ఆమె హృదయానికి చేతులడ్డు పెట్టుకుని అరుస్తోంది. ఆమె చేతులు తీసేసి ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. స్వర బిగుసుకుపోయింది. ఏంటిది వదులు, గుటకలు మింగుతూ ఆమె కంగారుగా అంది. ఇదంతా కల కాదుగా. అతని మాటలకి అరుస్తున్న ఆమె నోరు మ్యూట్లో పడిపోయింది. అతని ఒక చెయ్యి ఆమె వీపు చుట్టూ ఉంటే మరొక చెయ్యి ఆమె నడుము వెనక భాగాన్ని తాకుతోంది. చంగావి రంగు కాటన్ చీర, దాని మీద ముదురు ఆకుపచ్చ రంగు బ్లౌజ్ స్వర అందాలను రెట్టింపు చేస్తోంది ఆ రంగుల కాంబినేషన్. అన్ను ఆమె పిలిచింది. అన్నాడు ఆమె మెడవంపులో ముఖం దాచేసుకుంటూ. నన్ను నమ్ముతున్నావా? ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అడిగింది మెల్లిగా. ఇది ఎప్పటికీ అబద్ధం అవ్వదు కదా, నిన్ను వదులుకోవాలని లేదు అని అతను చెప్తుంటే ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని అతని చుట్టూ చేతులు బిగించింది. ఆమె కళ్ళల్లో తేలియాడిన నీళ్లు కనురెప్పలు దాటి వచ్చేశాయి. ఇద్దరు నీళ్లలో తడిచిపోతున్నారు. ఆ విషయం ఇద్దరూ గమనించుకునే స్థితిలో లేరు. ఒక్కసారి పొరపాటున కూడా నన్ను మోసం చేశావనే మాట నీ నోటి నుంచి వచ్చిన నేను భరించలేను, గుర్తుపెట్టుకో, స్వర సన్నగా ఏడుస్తూ చెప్పింది. అని మెల్లగా అని, నీ మనసులో ఏముందో ఎప్పుడో నాకు చెప్పి ఉంటే ఇంత జరిగేది కాదు, దీనికి అందరికీ కారణం నువ్వే అంటూ కొంచెం దూరం జరిగి ఆమె ముఖంలోకి చూశాడు అనిరుద్. నేనేం చేశాను? కాస్త టైం తీసుకున్నాను, దాంట్లో తప్పేముంది? నువ్వే నా మాట వినలేదు అంది సీరియస్గా. తప్పు చేసి కూడా బుకాయిస్తావు చూడు, ఇదే నాకు చిరాకు అన్నాడు అనిరుద్. నేను తప్పు చేశాను అని నాకు అనిపించాలి కదా, అయినా నేనేం తప్పు చేయలేదు, నువ్వే నా మాట వినలేదు అని అరిచి అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లుగా, నన్ను ఏమన్నావు? నీకేం కాను అన్నావు, నీ ఇంట్లో పనిచేసేవాళ్ళు నేను ఒకటే అన్నావు కదా అని స్వర తన వైపే చూస్తూ అడిగింది.
అయిపోయిన దాన్ని తవ్వి తీయడంలో ముందుంటావు. నేను ఉన్న సిచ్యువేషన్లో అలా మాట్లాడాల్సి వచ్చింది. అవన్నీ గుర్తు చేయకు ప్లీజ్. పడిన నీకంటే అన్న నేనే ఎక్కువ బాధపడతాను అని అన్నాడతను బ్రతిమాలుతున్నట్టు ముఖం పెట్టి. నేనేమి మర్చిపోను మిస్టర్, ఇంకా ఏమన్నావు అంటూ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమె ముఖం మీద నుంచి ఆమె పెదవుల మీదుగా కంఠం మీద నుంచి జారిపోతున్న నీటిదార వైపు అతని చూపు పడింది. ఆమె తప్ప ఆమె మాటలేమీ వినిపించడం లేదు అతనికి. ఆమె శరీరం మీద ప్రవహిస్తున్న నీటిధారతో అతనికి దాహం తీర్చుకోవాలనిపించింది. అన్ని మాటలు అన్న తర్వాత నేను నిన్ను ఎలా ఎక్స్క్యూజ్ చేస్తాను? నువ్వు నన్ను బ్రతిమాలుకోవాలి, అప్పుడు నేను నీ మీద జాలి చూపించి ఓకే చెప్తా అని ఆమె ధోరణిలో ఆమె చెప్పుకుపోతోంది. అవన్నీ వినిపిస్తే కదా అతనికి. జున్ను మొక్కలా కనిపిస్తున్న ఆమె నడుముని గట్టిగా పట్టుకొని అలుపెరగక పనిచేస్తున్న ఆమె పెదవుల మీద ఒత్తిడి తెచ్చాడు. స్వర గుడ్లు మిటకరించింది. మెల్లిగా ఆమె కనురెప్పలు వాలిపోయాయి. అతని పట్టు, అతని ముద్దు ఆమెని మరో లోకాలకి తీసుకెళ్ళిపోతున్నాయి. ఎప్పుడూ లేనంత హాయిగా ఏదో పరవశంలో ఉన్నట్టు, తను ఏదో లోకాలలో విహరిస్తున్నట్టు అనిపిస్తోంది స్వరకి. ఆమెకైతే అదే తొలి ముద్దు. ఆమె ఇష్టంతో అతనిస్తున్న ముద్దు. ఆమె పెదవులు వదిలి ఆమె కంఠం మీద పెదవులు తాకించాడు. ఈ లోకంలోకొచ్చి పడ్డట్టు అతన్ని నెట్టేసింది. అతని వైపు చూడలేక ఏం చేస్తున్నావు అని కసిరినట్టు మాట్లాడుతూ కింద పడిన చీర తీసుకోవడానికి చూస్తుంటే అతను అడ్డుగా నిలబడ్డాడు. ఏం చేస్తున్నానో చూస్తే తెలుస్తుంది కదా నీకే అంటూ ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. ఊహు, నాకేం తెలియనవసరం లేదు అంటూ అతని చేతిని విడిపించుకుంటూ గోడ వైపుకు తిరిగిపోయింది స్వర. ఆమె షవర్ ఆఫ్ చేయడానికి అన్నట్టు చేతిని పెట్టగానే ఆమె చేతిని పట్టుకున్నాడు గట్టిగా. అన్ను వదులు, నాకు జలుబు చేస్తుంది, 1 అవర్ నుంచి ఇక్కడే ఉన్నాను అంటూ అతని చేతిని విడిపించుకుని షవర్ ఆఫ్ చేయడానికి మరోసారి ప్రయత్నం చేసింది. ఆమె చేతివేళ్లను తన చేతివేళ్ల మధ్యన బంధించి మరొక చెయ్యి ఆమె చుట్టూతా వేసి ఆమె భుజం మీద గడ్డమానించాడు. అతడి మీద పడుతున్న నీరు అతని జుట్టు నుంచి ఆమె భుజం మీదుగా ఆమె శరీరం మీదకి పాకుతోంది. ఆమెకు ఊపిరి భారమైపోయింది. ప్లీజ్ వదులు, ఆమె అస్పష్టంగా పలికింది. ఏం మాట్లాడుతున్నావో వినిపించడం లేదు అంటూ అతను ఆమె భుజానికి దిగువన పెట్టిన ముద్దు ఆమె శరీరంలో వేవేల ప్రకంపనలను రేపింది. ఆమె నోటి నుంచి ఇక మాట రాలేదు. ఆమె శరీరం మీద ఉన్న దుస్తులు ఆమె శరీరపు రంగుని ఇంకా బహిర్గతం చేస్తున్నాయి.
ఇంత అందమైన యువతి తన సొంతం అనే ఆ ఆలోచన వచ్చి మరుక్షణమే అతనిలో గర్వం. అతని చేతులు అతని పెదవులు దాటికి బలమంతా ఉపయోగించి అతన్ని వెనక్కి నెట్టింది స్వర. గబుక్కున షవర్ నుంచి డోర్ దగ్గరికి వచ్చేసింది. అన్ను, బ్యాడ్ బాయ్లా బిహేవ్ చేయకు అని అరిచి బయటికి పరిగెత్తి బాత్రూమ్ డోర్ లాక్ చేసింది. హే స్వర ఆగు అని అతను పరుగున డోర్ దగ్గరికి వచ్చేసరికి అది పడిపోయింది. ఏ రాక్షసి అని అరిచాడు అనిరుద్. కాసేపు అక్కడే ఉండు అంటూ ఆమె డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత తలుపు తెరిచింది. అప్పటికే అతని ముఖం ఎర్రబడింది. ఏమైంది, నీ ఫేస్ అలా టమోటాలా మారిపోయింది అంటూ చేతులు కట్టుకుని కళ్ళు ఎగరేసింది స్వర. నైట్ డ్రెస్లకు మారిన ఆమెని పళ్ళు నూరుకుంటూ చూశాడు అనిరుద్. స్వర కళ్ళెగరేసింది. అతడు బయటికి రావడం ఆలస్యం. కౌగిలిలో ఆమెను బంధించాడు. అతడి తల మీద నుంచి నీటి బిందువులు ఆమె శరీరం మీద పడుతున్నాయి. అన్ను, నువ్వు తడిచిపోయి ఉన్నావు, వదులు, నేను తడుస్తాను అంటూ అతని నుంచి విడిపించుకునే ప్రయత్నం చేసింది స్వర. లేదు అంటూ ఎత్తి ఆమెను బెడ్ మీద పడేశాడు. ఏయ్ నోనో, నేను రెడీగా లేను ఆమె భయంతో అరిచింది. ఆమె దగ్గరికి వెళ్తున్న అతని అడుగులు ఆగిపోయాయి ఆమె మాటలకి. అక్కడి నుంచి బట్టలు తీసుకుని డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు అనిరుద్. తనేం మాట్లాడిందో గుర్తొచ్చి తల పట్టుకుంది స్వర. అనిరుద్ బట్టలు మార్చుకుని గదిలోకొచ్చాడు. బెడ్ మీద చతికిల పడి చేతుల్లో ముఖం దాచుకుని తల కిందకు వాల్చేసుకుని కనిపించింది స్వర. ఆమె తడి జుట్టు ఆమె ముఖాన్ని పూర్తిగా కప్పివేసింది. మెల్లిగా ఆమె ముందుకు వచ్చి ఆమె జుట్టును సరిచేశాడు. తల ఎత్తి చూసింది స్వర అతని వైపు. సారీ అంది కళ్ళు నేలకు వాల్చేస్తూ. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని పైకి పెట్టి ఆమె జుట్టును సవరించాడు. ఆమె ఒడిలో పెట్టుకుని ఉన్న రెండు చేతులను పట్టుకుని ఆకలి వేయట్లేదా అని అడిగాడు. అవును అన్నట్టు నిలువుగా తల ఊపింది స్వర. సరేరా వెళ్దాం, జడ వేసుకో అని అన్నాడు అనిరుద్. నాకు కిందకు వచ్చే ఓపిక లేదు, ఇక్కడికే తెప్పించుకుందాం. అంకుల్తో కలిసి భోజనం చేయడానికి ఆయన కూడా లేరు కదా, ప్లీజ్ ఆమె అనగానే సరే అన్నట్టు తల ఊపాడు. స్వర తృప్తిగా నవ్వేసింది. అతనే స్వయంగా కిందకు వెళ్ళి గోవింద్ చేత భోజనం ట్రే ఇప్పించుకుని మెట్లపైకి వస్తుంటే పూజ కనిపించింది అతనికి. బావా ఎవరికిది అని అంది పూజ. నీకు అనవసరం, వెళ్ళి పని చూసుకో అతడు సీరియస్గా చెప్పి గదివైపు వచ్చాడు. పూజ ముఖం మాడిపోయింది. తల తిప్పి చూసిన ఆమెకి గుమ్మం నుంచి ముఖం వేలాడదీసుకుని వస్తూ కనిపించాడు అరుణ్. అరుణ్ పేరెంట్స్ వెళ్ళడానికి హడావుడిగా ఉన్నారు. అరుణ్ణి చూడగానే ఏదో అర్థం కాలేదు పూజకి. స్వర అరుణ్ ఇద్దరూ వెళ్ళారు, కానీ స్వర కనిపించలేదేంటి?
అరుణ్ దగ్గరికి నడిచింది పూజ. అరుణ్, స్వర కూడా నీతో పాటే వచ్చింది కదా, ఎక్కడా అనగానే నీకెందుకు అన్నట్టు చూశాడు అరుణ్. పూజ గురించి చిన్నప్పటి నుంచి అరుణ్కి కూడా తెలుసు. ఏం లేదు, ఇంత టైం అయిపోతున్నా రాలేదు కదా, అందుకే అడిగాను అంది కవర్ చేసుకుంటూ. తను ఎప్పుడో ఇంటికొచ్చేసింది, రూమ్లో ఉన్నట్టుంది అని అరుణ్ చెప్పగానే పూజ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అనిరుద్ భోజనం తీసుకెళ్ళింది స్వరకా? అనిరుద్ చిన్నప్పటి నుంచి కనీసం ఇప్పటి వరకు గదిలో నుంచి బయటకు రాలేదు అంటే స్వర లోపలే ఉందా? నిజంగానే చెప్తున్నావా అరుణ్ అని అనుమానంగా అడిగింది పూజ. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి అంటూ చిరాగ్గా గదిలోకి వెళ్ళిపోయాడు అరుణ్. మెల్లిగా అక్కడి నుంచి అనిరుద్ గది వైపుకు వచ్చింది పూజ. అన్ను, ఫుడ్ చాలా టేస్ట్గా ఉంది కదా అంటున్న స్వర మాటలు ఓరగా వేసి ఉన్న తలుపు నుంచి సన్నగా వినిపిస్తున్నాయి. అదేంటి ఉదయం వరకు కోపంగా ఉన్న వీళ్ళు ఇప్పటికిప్పుడు కలిసిపోయారా అని మనసులోనే అనుకుంటున్న పూజకి, త్వరగా తిను, నీతో చాలా పని ఉంది అంటున్న అనిరుద్ మాటలకి మతి పోయినట్టే అనిపించింది పూజకి. కథ కొనసాగుతుంది. అనిరుద్ స్వర పూర్తిగా కలిసిపోయినట్టేనా? అరుణ్కి స్వర ఏం చెప్పి వచ్చినట్టు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.